నమస్తే, welcome to aadhan. నేను మీ బాపయ్య చౌదరి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా పర్యటనలో ఉన్నారు కాబట్టి సరిపోయింది. లేకుండా ఆయన తాడేపల్లిలోనే ఉండింటే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని మాజీ మంత్రి, సీనియర్ నేత పేర్ని నాని గారికి బడిత పూజ చేసేవాళ్ళు. ఏంటి అంత మాట అన్నారు? ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు బడిత పూజ చేయటం ఏంటి? ఆయన చాలా సన్నిహితంగా ఉంటారు, పార్టీలో అధికార ప్రతినిధిగా ఉన్నారు, మచిలీపట్నంకి ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు. అంటే ఆయన కుమారుడు ఎవరైతే పేర్ని కిట్టు ఉన్నారో ఆయన ఎలక్షన్లో పోటీ చేశారు కదా, ఆయన్ని ఇట్లా ఎందుకు చేస్తారు, బడిత పూజ చేస్తారు, ఆయన ఎందుకు కొడతారు, ఆయన ఎందుకు మందలిస్తారని మీకు డౌట్ రావచ్చు. ఆయన మాట్లాడిన మాటలు, ఆయన పెట్టిన ప్రెస్ మీట్ సంగతి చూస్తే గనక మీరు కూడా అవును అనే అంటారు. 100కి 100% నా మాటలతోటి మీరు ఏకీభవిస్తారు. సో ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడారో చూద్దాం. పేర్ని నాని గారు ఆయన ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కొన్ని మీడియా పత్రికలు పనిగట్టుకుని ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నాయి అని అన్నారు. అలాగే హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో ఉన్న చంద్రబాబు ఇంటిని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిది తాడేపల్లిలో ఏదైతే ఇల్లు ఉందో దానిని కంపేర్ చేస్తున్నారు. కంపేర్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో కన్నా చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఏమాత్రం తీసిపోదు ఫెసిలిటీస్, ఆ సౌకర్యాలన్నీ అట్టహాసంగా ఉంటాయి, కానీ మీరు చూపించట్లేదు. సో ఒక టూర్ పెడదాము చంద్రబాబు నాయుడు గారి జూబ్లీ హిల్స్లో ఇంటికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లిలో ఇంటికి మీడియా టూర్ పెడదాము, అలాగే ఒక రిటైర్డ్ జడ్జిని పెట్టి రెండింటిని కంపేర్ చేయించుదాము, ఎవరి ఇంట్లో ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎవరి బాత్రూములు బాగున్నాయి, ఎవరి సోఫా సెట్లు బాగున్నాయి, ఎవరి బాత్రూముల్లో ఏమున్నాయి అనేది మొత్తం అంతా లెక్క వేయిద్దాము, ఎవరి ఇల్లు ఎక్కువ ఖరీదు ఉంటుందా అనేది చూపిద్దాము, ప్రజలకు చూపించాలి ఇది. ఎందుకంటే మీరు పద్దాకల తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ అని లోకేష్ గారు అంటున్నారు, సో ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి పేర్ని నాని గారు చాలా దృఢంగా దాన్ని ఖండించారనమాట లోకేష్ గారి వ్యాఖ్యల్ని. అయితే ఇక్కడ మనం చూసుకోవాలి, ఇంకా కొన్ని మాట్లాడారు, వాటి గురించి తర్వాత చెప్తాను. అయితే first of all Perni Nani గారు ఇళ్ళని కంపేర్ చేశారు కాబట్టి మనం ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు తాడేపల్లిలో ఏదైతే ఉందో అది, అలాగే జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 65 హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఏదైతే ఉందో ఆ రెండింటినీ చూద్దాం ఒకసారి. ఇది తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు. ఇది ఆయన ఇంటికి వేసిన ఫెన్సింగ్. ఇక్కడ చూస్తే మనకు ఒక తాడి చెట్టు కనిపిస్తుంది. జనరల్గా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వదిలిపెట్టారో తెలియదు కానీ ఆయన చెట్లన్నీ నరికేస్తారు. కానీ ఇక్కడ రెండు చెట్లు, ఒక తాడి చెట్టు మాత్రం ఉంచిపెట్టారు. సో అది వేరే విషయం. ఇక చంద్రబాబు నాయుడు గారి ఇల్లు చూద్దాం.
ఇది హైదరాబాద్ రోడ్ నెంబర్ 65 జూబ్లీ హిల్స్లో చంద్రబాబు గారి నివాసం. ఇది ఈ ఇల్లు చూస్తే మనకి సలార్ సినిమా చూశారు కదా, దాంట్లో ఖాన్సార్ గోడలు కనిపిస్తాయి, ఖాన్సార్ కోటకు ఉండే గోడలు ఉంటాయి. ఆ రేంజ్లో ఉన్న ఈ గోడలు, ఇల్లు ఎంత ఎత్తుందో ఆ రేంజ్లో గోడలు కూడా ఉన్నాయి. మరి ఇక్కడ చూస్తే అంత ఎత్తు గోడలు ఉన్నట్టు ఏం కనిపించట్లా, పైగా ఇల్లు కూడా సాదా సీదాగా ఉంది. ఇంకొకటి, ఈ ఇల్లు ఈ మధ్య కట్టిందైతే ఏం కాదు, చంద్రబాబు నాయుడు గారు చాలా పూర్వమే కట్టించుకున్నది. దాని గురించి కూడా నేను మీకు పూర్తిగా డీటెయిల్స్ చెప్తాను, ఎప్పుడు రెన్యువేషన్ చేయించుకున్నారు ఏంటనేది. అయితే 2019లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నిజంగా ఇక్కడ గనక ఖాన్సార్ లెవెల్లో గోడలు ఇంత అంటే పేర్ని నానిగా చెప్పారు, అక్కడ గోడలు ఎంత వెడల్పున్నాయో చూద్దాం, ఎంత ఎత్తున్నాయో చూద్దాము, ఏం పెట్టి గోడలు కట్టారు, ఇవన్నీ లెక్క కట్టిద్దామని చెప్పేసి అన్నారు. ఒకవేళ నిజంగా అంతెత్తు గోడలే గనక ఉండుంటే, అంత వెడల్పు గోడలే గనక ఉండుంటే ఏమేమి పెట్టి కట్టారో, అంటే అంత విలువైన ఏమన్నా పెట్టి కట్టారా అని చెప్పేసి అక్కడ మీకు అనుమానం ఉండుంటే గనక 2019లో చంద్రబాబు ఓడిపోగానే ఆయన ఇంటి మీద ఒక డ్రోన్ పంపించి మీరు మొత్తం చూసేవాళ్ళు కదా. ఎందుకంటే లోకేష్ గారి మీటింగులకి మీరు అంటే డ్రోన్స్ వచ్చాయి, అధికార పార్టీ మీది, వాళ్ళు మేము డ్రోన్ ఎగరేయలేదు అంటున్నారు, వాళ్ళ డ్రోన్లన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి అంటున్నారు. మరి అధికారంలో ఉన్న పార్టీకి తెలియకుండా, అధికార పార్టీకి ఏమాత్రం సంబంధం లేకుండా అక్కడికి డ్రోన్లు ఎలా ఎగురుతాయని చెప్పేసి సమాధానం కూడా పేర్ని నాని గారు చెప్పాల్సిన బాధ్యత ఆయన మీదే ఉంది. సో అయితే ఇక్కడ చూసుకుంటే కొన్ని మనకి ఇక్కడ లెక్కలు కనిపిస్తాయి, మనం వద్దనుకున్న ఆ లెక్కలు ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే మన చేతులతో మనం ఎన్నికలకి వెళ్ళేటప్పుడు మన నాయకులు అందరూ కూడాను నామినేషన్ వేస్తారు కదా, ఆ నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తారు. ఆ దాఖలు చేసిన పత్రాలన్నీ పబ్లిక్ డొమైన్లో ఉంచుతుంది ఎలక్షన్ కమిషన్. సో అలా తీసుకున్నవే ఈ రెండు కూడా. ఈ ఇన్ఫర్మేషన్ నారా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించింది, అలాగే ఎడుగురి సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది. సో ఈ రెండు ఇన్ఫర్మేషన్స్ మనము మైనేత అనే పోర్టల్ నుంచే తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారిదే చూద్దాం, ఎందుకంటే పేర్ని నాని గారి మీటింగ్ పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. తాడేపల్లిలోని ఆయన ఇంటికి రెండు విల్లాల చొప్పున ఇక్కడ చూపిస్తుంది అనమాట. విల్లా నెంబర్ 47 అలాగే విల్లా నెంబర్ 52. ఇది మొత్తం చూసుకుంటే కనుక బిల్ట్ ఏరియా 39,246 స్క్వేర్ ఫీట్లలో ఈ ఇంటిని కట్టినట్టు చూపిస్తుంది. అంటే ఈ ఇల్లు మొత్తం కలిపి, ఇక్కడ మనం చూస్తున్న ఇల్లు మొత్తం కలిపి 39,246 స్క్వేర్ ఫీట్లలో ఇల్లుని కట్టినట్టు చూపిస్తోంది.
సో నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి విషయానికి వద్దాం. రోడ్ నెంబర్ 65లోని నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణంకి సంబంధించిన చుట్టుకొలతకి సంబంధించి చూస్తే ఆయన ఇంటి నిర్మాణం బిల్ట్ ఏరియా వచ్చేసి 14,950 స్క్వేర్ ఫీట్. అలాగే దీన్ని వచ్చేసి 1985లో ఈ నిర్మాణం జరిగిన ఇంటిని కొన్నారు. అయితే 1985 తర్వాత రెన్యువేషన్ చేయించారు. రెన్యువేషన్ చేయించి కొంచెం ఆధునీకరించి ఇంటిని కట్టుకున్నారు. దానికోసం వాళ్ళు బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి సుమారు 7 కోట్ల పైచిలుకు అమౌంట్ తెచ్చుకున్నారు. 7 నుంచి 8 లోపు, 8 కోట్ల లోపు అమౌంట్ తెచ్చుకున్నారు. ఆ తెచ్చుకున్న అమౌంట్ తోటి రెన్యువేషన్ చేయించుకున్న తర్వాత రూపుదిద్దుకున్న ఇల్లు ఇది. ఇది కొత్త ఇల్లు. సో అయితే ఈ రెన్యువేషన్ చేయించుకున్న దానికి సంబంధించి ఇద్దరికి పార్ట్నర్షిప్ ఉంది. ఎవరా ఇద్దరు అంటే నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే ఈ ఇంట్లో ఇద్దరు ఉండాలి, రెండు కుటుంబాలు ఉండాలి. ఒకళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీ, అలాగే నారా లోకేష్ ఫ్యామిలీ. కానీ ఈ ఇంట్లో చూసుకుంటే ఉండేది ఇద్దరే ఇద్దరు, వైఎస్ భారతిరెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వాళ్ళ పిల్లలు మళ్ళీ లండన్లో ఉంటారు, వాళ్ళు చదువుకుంటున్నారు, లండన్లో ఉంటారు. ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో చూస్తే కేవలం ఇద్దరే ఇద్దరు మనుషులు ఉంటారు. సో ఇక ఈ లెక్కల విషయానికి వస్తే, ఇక విషయానికి వద్దాం. పేర్ని నాని గారు ఈ లెక్కల విషయంతో పాటుగా ఇంకొక మాట మాట్లాడారు. ఎవరిళ్ళు ఎంత, ఎవరి ఆస్తులు ఎంత, ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడారు. అయితే మీరు సంతోషం, పేర్ని నాని గారు కేవలం తాడేపల్లిలో ఇంటిని, అలాగే Hyderabad Jubilee Hills road number 65లో ఇంటిని మాత్రమే కంపేర్ చేశారు. ఒకవేళ మీరు గనక బెంగళూరులో ఉన్న యలహంక ప్యాలెస్తో కంపేర్ చేస్తుంటే మామూలుగా ఉండేది కాదు మీకు జగన్ గారి చేతిలో. ఎందుకంటే అది దాదాపు 20 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. పైగా అక్కడ ఉండే క్వార్టర్స్, పనివాళ్ల క్వార్టర్సే దాదాపు ఒక ఎకరం అరెకరం రేంజ్లో ఉంటాయి. తీరా చూస్తే చంద్రబాబు నాయుడు గారి ఇల్లే 0.25 ఎకరాలు, అంటే నిండా పావు ఎకరంలో లేదు ఆయన ఇల్లు హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో అది. సో మీరు కంపేర్ చేసేది ఏదో కాస్త తాడేపల్లి దాంట్తోనే కంపేర్ చేశారు ఇంటితోటి, అందుకు సంతోషపడాలి మీరు. ఎందుకంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీరు ఏ స్థాయిలో కోటింగ్ తీసుకోవాల్సి వస్తుందో అని చెప్పేసి అది ఆలోచించుకొని మీరు కంపేర్ చేసుకోవాలి. సో ఇకపోతే పేర్ని నాని గారు ఇంకొక విషయం మాట్లాడారు. ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచిన నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి, అలాగే ఆయన రాజ్యకాంక్ష కోసం రామోజీరావు గారు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కూడా సపోర్ట్ చేసినాయి. ఆయన్ని తీసుకెళ్లి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టి ఆయన రాజ్య దాహాన్ని తీర్చాయి అని చెప్పేసి, పదవీ దాహాన్ని తీర్చాయి అని చెప్పేసి కొన్ని మాటలు మాట్లాడున్నారు. అయితే పత్రికలు తప్పుడు రాతలు రాశాయి, పత్రికలు ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీస్ అని అన్నారు. ఆ విషయానికి వస్తే మరి సాక్షి కూడా ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ అని చెప్పాలి. ఎందుకంటే స్వయంగా అసెంబ్లీలోనే జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి పత్రికలో రాసిన విషయాలకి తనకి సంబంధం లేదు అని తేల్చి చెప్పారు. స్వయంగా ఆయన మిసెస్, ఆయన సతీమణి భారతీరెడ్డి గారు నడుపుతున్న సాక్షి పత్రికలోని వ్యాఖ్యలకి, రాసిన వ్యాఖ్యానాలకి లేకపోతే రాసిన కథనాలకి తనకి సంబంధం లేదని ముఖ్యమంత్రి గారే చెప్పడం అనేది ఎంత హాస్యాస్పదమైన విషయమో కూడా మీరు ఆలోచించాలి ఒకసారి. సో ఎవరికి ఎవరు తక్కువ కాదు పేర్ని నాని గారు ఈ కంపారిజన్లో. ఇకపోతే మీరు నందమూరి తారక రామారావు గారి విషయంలో లేనిపోని ప్రేమలు వలకబోస్తున్నారు. ఇది ఎలా ఉందంటే ధృతరాష్ట్ర కౌగిలి అనాలా లేకపోతే సవతి తల్లి ప్రేమ అనాలా అర్థం కావటం లేదు. సో కంపారిజన్కి మాటలు కూడా అందట్లేదన్నమాట. ఎందుకంటే ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్న మీరు, అంటే మీరు కావచ్చు లేదా మీ నాన్నగారు కావచ్చు, అంటే ఈ కాంగ్రెస్ పార్టీలోని నేతలే కదా. తెలుగుదేశం పార్టీలో ఉన్న రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద మీరు అవినీతి మరకలు అంటించాలని చూశారు, ఆయన రంగురాళ్ళు తీసుకుంటున్నారని. నందమూరి తారక రామారావు గారు, ఆయన రెండవ సతీమణి లక్ష్మీ పార్వతి గారు ఇద్దరూ కలిసి రంగురాళ్ళు తీసుకున్నారని, అలాగే పట్టుచీరలు తులాభారం లక్ష్మీ పార్వతి గారు వేయించుకున్నారని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకుంటున్నారని చాలా కథనాలు మీకు అనుకూలంగా ఆ రోజుల్లో మీకు అనుకూలంగా ఉండే పత్రికలు కూడా ఉన్నాయి కదా. సో వాటిల్లో మీరు రాయించలేదా? ఎందుకని ఇప్పుడు లేనిపోని ప్రేమలు రామారావు గారి మీద వలకబోస్తున్నారు? అంటే ఇప్పుడు రామారావు గారు మీకు చక్కగా మంచి టర్నింగ్ పాయింట్ అయ్యారా పొలిటికల్గా తీసుకోవడానికి? మంచి ఆయన చక్కని అస్త్రం అయ్యారా మీకు? ఆ విషయాన్ని కూడా మీరు చెప్పాలి. పద్దాకల వాడిన పదాన్నే వాడిన పదాన్నే మళ్ళీ మళ్ళీ వాడితే తెలుగులో ఒక సామెత ఉంటుంది, పాడిందే పాటరా పాచిపళ్ళ దాసడా అని. సో ఏదైతే మనం చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి జనం తీసుకున్నా తీసుకోకపోయినా వాళ్ళ మీద వేసి రుద్దుతామో అప్పుడు ఇలాంటి సామెతలు వాడుతూ ఉంటారు పల్లెటూర్లలో. సో మీరు చెప్పింది కూడా దానికే వర్తించేలా ఉంది. ఎందుకంటే మీరు 2019 నుంచి 2024 వరకు రామారావు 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 వెన్నుపోటు, రామారావు వెన్నుపోటు, రామారావు వెన్నుపోటు అనే పదాన్ని వాడుతూనే వచ్చారు, అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డ్ లాగా. సో 2024 ఏమన్నా మరి మీకు రిజల్ట్ అనుకూలంగా వచ్చిందా? రాలేదు. మీకు కేవలం 11 సీట్లు మాత్రమే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చారు. మీరు ఆ దాంతోనే ప్రజలిచ్చిన మ్యాండేట్ని గౌరవించాల్సి ఉంటుంది. పోగా ఆ గౌరవాన్ని కూడా ప్రజలకి ఇవ్వకపోగా మీరు ఈవీఎం ట్యాంపరింగ్ అని అదని ఇదని ఈవీఎంల మీద నమ్మకం సన్నగిల్లుతోందని జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం కూడా ఒక సంచలనంగా మారింది. సో వాటి గురించి మీరు మాట్లాడాల్సింది పోయి వచ్చి ఇప్పుడు మళ్ళీ పాత పాటని మళ్ళీ మొదలెత్తుకుని రామారావు గారికి ద్రోహం జరిగింది, రామారావు గారికి అన్యాయం జరిగిందని చెప్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటుందన్నమాట. సో ఇకపోతే మీ మీద కూడా చాలా పెద్ద ఆరోపణే వచ్చింది పేర్ని నాని గారు. నేను ఇది ఆరోపణే అంటున్నాను. మీరు దానికి మరొక ప్రెస్ మీట్ పెట్టి మీ తరఫు నుంచి వివరణ ఇస్తే చాలా బాగుంటుందేమో. ఎందుకంటే మీరు కూడా ఐకియా షోరూంలో ఫర్నిచర్ కొనటానికి వెళ్ళారని, అది కూడా పసుపు చొక్కా వేసుకుని వెళ్ళారు అని చెప్పేసి కొన్ని ఫొటోస్ ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయట. అదేంటో మరి చూసుకోండి. అలాగే మీరు ఒక పెద్ద విల్లా కొన్నారని, అలాగే ఆ విల్లా కోసమే ఈ ఫర్నిచర్ కోసం ఐకియా షోరూమ్కి వచ్చారని చెప్పేసి టాక్ నడుస్తుంది. దాని మీద మాట్లాడతారేమో, నేను ఆ విల్లా కొనలేదండి, నేను అసలు ఐకియా షోరూమ్కి వెళ్ళలేదండి, దానికి నాకు సంబంధం లేదండి అని చెప్తారేమో అనుకుంటే, మీరొచ్చి జగన్మోహన్ రెడ్డి గారింటికి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారింటికి కంపారిజన్ పెట్టి చాలా పెద్ద వేరే లెవెల్లో మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టేసేసరికి అంత ఆశ్చర్యపోయిన సందర్భం అయితే కళ్ళారా చూస్తున్నారు ప్రజలు. ఏదైనా కానీ ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని గౌరవించి వాళ్ళకి అండగా నిలబడాల్సింది నాయకులు. సో గెలిచినా ఓడినా ప్రజలతోనే ఉంటాము, ప్రజలతోనే ఉంటాము, ప్రజలే మాకు సర్వస్వం అని వచ్చిన వాళ్ళే రాజకీయ నాయకులు. అలా కాకుండా ఇలా ఆరోపణలు, ప్రత్యారోపణలు, నిందారోపణలు చేసుకోవడం అనేది ఎంతవరకు సమంజసమో ఆలోచించుకోవాలి. సో దీని గురించి మీరేమంటారో వ్యూవర్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.